హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఈ ఆవు అయితే సీమ ఆవు ఫ్రెండ్స్. ఈ ఆవుని రైతులు ఖచ్చితంగా అమ్ముతామని అంటున్నారు. మరి చూడండి, ఆవు అయితే ఈ విధంగా ఉంది, ఎరుపు రంగులో ఉంది ఫ్రెండ్స్. ఆవు అయితే సీమ ఆవు. మీరు చూడండి, ఈ ఒక్క ఆవు ఉంటే చాలు ఫ్రెండ్స్. ఈ సీమ జాతి ఆవు పాలను కూడా అధిక మొత్తంలో ఇస్తుంది అని అంటున్నారు రైతులు. వాళ్ళ యొక్క అనుభవాలు మొత్తం కూడా చెప్తున్నారు. ఈ ఆవు చాలా సాధు ఆవు అంట, ఎవరిని కూడా ఏమి అనదంట, పాలు కూడా ఎక్కువ ఇస్తుంది. అదేవిధంగా దూడలు కూడా మంచి దూడల్ని ఈ ఆవు ఈంతుందంట. రైతులు చక్కటి సమాచారం అయితే ఇస్తున్నారు. ఖచ్చితంగా అమ్ముతామని అయితే చెప్తున్నారు రైతులు. అడ్రస్ అయితే రాంపురం కొట్టాల్, అదేవిధంగా తుగ్గలి మండలం, కర్నూలు డిస్టిక్, కర్నూలు డిస్టిక్ అనమాట. చూడండి, మరి ఈ ఆవు ఎవరికైనా కావాలంటే చూడండి, ఈ ఆవు అయితే సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఎరుపు రంగులో అయితే కనిపిస్తుంది మనకు ఆవు. వీళ్ళతో ఈ ఆవే కాదు, అనేకమైనటువంటి ఆవులు, ఎద్దులు, దూడలు, బర్రెలు అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. మీకైతే చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. ముందుగా ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, దాని యొక్క కొమ్ములు కూడా ఏ విధంగా ఉన్నాయో చూడండి. సీమ ఆవు యొక్క కొమ్ములు ఈ విధంగానే ఉంటాయి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇలాంటి మంచి రైతులకు సంబంధించినటువంటి సమాచారపు వీడియోస్ అన్ని కూడా మీ మొబైల్లో వస్తుంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చూడండి, దూడ, ఆవు దూడ కూడా ఉంది. ఆ ఆవు దాని యొక్క తల్లి కూడా ఉంది ఫ్రెండ్స్. ఆ ఆవు దూడ యొక్క తల్లి కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. వీళ్ళతో ఎద్దులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎద్దులు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. ఇదిగో చూడండి, ఈ ఆవు దూడ యొక్క తల్లి ఇదే ఫ్రెండ్స్. ఈ తల్లి మరియు ఆవు దూడ ఈ విధంగా ఉన్నాయి చూడండి, తెలుపు రంగులో అయితే కనిపిస్తున్నాయి. ఈ ఆవు దూడ, ఆవు దూడ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ ఆవుని వెనుక వైపు మరియు ముందర భాగము, వీపు మొత్తం కూడా మీరు చూడొచ్చు. చాలా తాజాగా అయితే ఉంది ఆవు. చూడండి, పొట్టు తింటుంది, సూపర్ గా అయితే ఉంది ఆవు మరియు ఆవు దూడ. మరి చూడండి ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా కావాలనుకుంటే ఈ అడ్రస్ కి మీరు రాగలరు. చూడండి, అంటే ఇక్కడ చుట్టుపక్కల మీరు ఎవరన్నా దగ్గరే ఉంటే, మరి దూరం వాళ్ళు కాదు, అక్కడ అనుకూలంగా ఉండేటువంటి ఆవులు ఎద్దులు చూసుకోవచ్చు మీరు. మరి ఇక్కడ ఈ కర్నూలు డిస్టిక్ లో ఎవరన్నా దగ్గరగా ఉంటే మీరు రావచ్చు, చూడొచ్చు. బేరాల కూడా అడిగి ఆ ఈ ఆవు దూడను మరియు ఆవుని కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. చూద్దాం, ఇంకా ఎద్దులు కూడా ఉన్నాయి వీళ్ళతో, ఎద్దులు కూడా చూపిస్తాను, మీరు చూడొచ్చు. ఎద్దులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదన్నమాట ఆవు, ఆవు దూడ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీకు ఎద్దులు కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక చూడండి ఎద్దులు, ఇవే ఎద్దులు అన్నమాట. ఎద్దులు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మరి భరోసా ఏం కల్పిస్తున్నారంటే పని అంట, సేద్యం అంట. ఆ సేద్యం అయితే చాలా చక్కగా చేస్తాయి ఎద్దులు అని అంటున్నారు. చూడండి ఏ విధంగా చేస్తుందో ఎద్దు, ఏ విధంగా చూస్తుంది చూడండి. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఎద్దులు అయితే. చూడండి, ఒక ఎద్దు కూర్చుంది ఇక్కడ, ఒక ఒక ఎద్దు ఏమో నిలబడింది. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయండి. Thank you.